అండ్ ఇంకోటి ఇందాక బడ్జెట్ అన్న budgets it's not directors point కాదు. నీకు ఎవరు ప్రొడ్యూసర్ వస్తే ప్రొడ్యూసర్ చూసుకోవాలి, ఆ సినిమా ఎంతకు తీద్దాం అనేది వాడి కష్టం. ఇప్పుడు ఏమవుతుంది, ఈ మధ్య మీలాంటి కుర్రాళ్ళందరూ వచ్చేసి ముందు బడ్జెట్ వేస్తున్నారు. ఒకసారి రాజమౌళి గారు ఓ సినిమా చేశాడు, ఒక ప్రొడ్యూసర్ దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాడు ఆయన. తీసుకుని ఆయన ప్రొడ్యూసర్కి వెళ్ళి నేను పద్నాలుగు కోట్లు అయితే సినిమా తీస్తాను అన్నాడు. ప్రొడ్యూసర్ అడిగాడు, నువ్వు పద్నాలుగు కోట్లు కదరా కథ చెప్పు నాకు అన్నాడు. నేను కథ చెప్పను, నువ్వు పద్నాలుగు కోట్లు తీస్తానంటే కథ చెప్తానన్నాడు ఈయన. అంటే డిస్ప్యూట్ అది ఇద్దరికి. నేను ఛాంబర్ ప్రెసిడెంట్ అప్పుడు ఇది వచ్చి అసలు ఇది ఏం న్యాయం అని అడిగాడు. సో పబ్లిక్లో రాజమౌళి is also అప్పటికే సక్సెస్ఫుల్ సినిమాలు తీశాడు. ఈయన పెద్ద ప్రొడ్యూసర్, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అవతల ఆయన కూడా కేఎల్ శ్యామలరావు. సో దీని ఇద్దరిని పిలిచి సెపరేట్గా పిలిచి తిట్టా, పబ్లిక్లో రోడ్లోకి వెళ్తే అసహ్యంగా ఉంటుంది అయ్యా, కథ నువ్వెవడో కథ చెప్తే చెప్పు నువ్వు, అంతేకాని బడ్జెట్ చెప్తాను నువ్వెవడో, how how do you know ఎంత బడ్జెట్ అవుతుందో? నేను డబ్బులు పెట్టేది నేను, నా ఇష్టం వచ్చింది నేను పెట్టుకుంటాను, నువ్వెందుకు బడ్జెట్ చెప్తున్నావు? ఆయన బడ్జెట్ పద్నాలుగు కోట్లకి కథ రాస్తాడంట. అండ్ పద్నాలుగు కోట్లకు నువ్వు కథ రాయటం ఏంటి? పద్నాలుగు కోట్లు కాదు, నువ్వు కథ రాయి, నేను పద్నాలుగు కాదు ఇరవై కోట్లు పెడతా అంటా నేను, అది కాదంటాడు ఆయన. సో ఫైనల్గా బా బాహుబలి తీసినాక నేను రాజమౌళి కరెక్ట్ ఏమో అనుకున్నాను. ఎందుకంటే రాజ్ బా బాహుబలి వాళ్ళు రెండు వందల కోట్లు తీశారు. Telugu సినిమాకి ఆ రోజుల్లో రెండు వందల కోట్లు అంటే పిచ్చి ఎక్కుతున్నాడు ఎవడు, బ్రెయిన్ ఉన్నాడు తీయడు. But they made successful film చేశారు. So I thought I'm wrong, but I'm still I'm not wrong, but I have to accept. వాడు సక్సెస్ చేశాడు కాబట్టి వాడే గొప్ప, నేను తప్పాలి అయినట్టు అవుతుంది కదా. సో అందుకని బడ్జెట్ అనేది మన మన ఎరీనా కాదు అసలు, అంటే డైరెక్టర్ ఎరీనా కాదు. మీరు బడ్జెట్స్ కాకుండా మీరు కథలు తయారు చేసుకోండి, ఎఫ్డిసి రోడ్డుకి వెళ్ళబాకండి, ఏ దిల్ రాజో బోల్ రాజో ఎవడో ఉంటాడు కదా ఇక్కడ మన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు తీసుకోండి. లేదంటే మీరే ఇదిగో మా రాజేష్ లాగానో నా లాగానో కష్టపడి ఎక్కడ ఇక్కడ అప్పో సప్పో చేసి సినిమాలు తీయండి. సక్సెస్ సక్సెస్ వస్తే మీరు గొప్పోళ్ళు, సక్సెస్ రాకపోతే మా లాగానే ఉంటారు మీరు.
Maybe last option valid కావచ్చు sir. Thank you sir.
Thank you. Thank.